Hi everyone, good morning. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to AnisreeThemes. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
Hi everyone, మనం ఇప్పుడు fridge చూద్దామా? ఎవరైతే సర్దుతామో fridge వాళ్ళే తీసి వాళ్ళే పెడుతూ ఉంటే చాలా నీట్గా ఉంటుంది ఎప్పుడు చూడడానికి. కానీ ఇంట్లో అందరూ తాకుతూ ఉంటారు కదా, మనం ఎవరిని తీయొద్దు అని చెప్పలేము. తీసింది తీసిన దగ్గర పెట్టకుండా ఎక్కడంటే అక్కడ పెట్టినప్పుడు fridge ఎలా ఉంటుందో చూద్దామా?
ఏ కండిషన్లో ఉంటుందో చూడండి. Fridge లో వస్తువులు పెట్టిన పెట్టిన చోట ఉండకపోతే ఏ వస్తువును మనం ఈజీగా కనుక్కోలేము. చిందర వందరగా ఏ బాటిల్ అంటే ఆ బాటిలు, నిలబడాల్సింది పడుకొని ఉంటుంది, పడుకొని ఉండాల్సిన వస్తువు నిలబడి ఉంటుంది. ఇంట్లో ఏ పనైనా కానీ చేసింది నీట్గా ఉండాలి అని అంటే అది ఒక్కరి వల్లే కాదు కదా, ఇంట్లో వాళ్ళందరూ అటెన్షన్ పెడితేనే అది చేసిన పని చేసినట్టు అందంగా కనిపిస్తూ ఉంటుంది.
చూసారు కదా ఎలా ఉందో? తీసింది తీసిన దగ్గర పెట్టకుండా ఎక్కడంటే అక్కడ టైం అయిపోయిందని హడావుడిగా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అట్లీస్ట్ 15 డేస్కి ఒకసారైనా కానీ మనం మరలా సర్దుతూ ఉంటేనే అది నీట్గా ఉంటుంది fridge. లేకపోతే ఎక్కడక్కడ స్పిల్ అయ్యి సో అండ్ వాటి ప్లేసెస్ కూడా కరెక్ట్గా ఉండవు. సో అలా ఉన్న fridge మనం నీట్గా చేసేద్దామా? Let's start.
నేనైతే ఈసారి డిసైడ్ అయిపోయాను, ఎప్పటిలాగా కాకుండా ఈసారి డిఫరెంట్గా సర్దాలి అని. ఎవరు నా fridgeలో వస్తువులు తాకినా కానీ ఈజీగా యాక్సెస్ ఉండేలాగా అండ్ డిస్టర్బ్ అవ్వకుండా ఎప్పుడు నీట్గా కనిపించేలాగా సర్దాలని. ఎలాగంటే అలా fridgeలో వస్తువులు పడిపోయి మనకు కనిపించకుండా ఉన్నప్పుడు చాలా చిరాకేస్తుంది కదా, చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో ఫైనల్గా fridgeలో వస్తువులన్నీ బయటపడిపోయాయి. ఏమేమి ఉన్నాయి, ఏమేం పాడైపోయాయి, ఎలా ఉన్నాయి అని, ఎంత స్టఫ్ ఉంది, ఇంత స్టఫ్ మన fridgeలో ఎలా పెట్టామా అని ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇంట్లో ఉన్న సగం వస్తువులు పైగా అన్ని fridgeలోనే తోసేస్తూ ఉంటాము. సో మరలా ఇన్ని వస్తువులు ఆ fridgeలో పెట్టాలి అని అంటే అమ్మో ఎట్లా పెడతామో అని అనిపిస్తూ ఉంది. సో చూడాలి ఎలా పెట్టాలి అనేది. సో ఫైనల్గా fridgeలో స్టఫ్ అంతా బయట పడిపోయింది అండ్ fridge కూడా నీట్గా అయిపోయింది, క్లీనింగ్ అంతా డన్. అండ్ ఇప్పుడు మళ్ళా రీఇన్స్టాల్ ఉంది కదా. సో ఇక్కడ fridgeలు అయితే యూఎస్లో కొంచెం పెద్దగానే ఉంటాయి. సో ఇండియాలో డబల్ డోర్ అంటారు కదా, అలాగనే దానికన్నా కొంచెం చిన్నగా ఉంటుంది. సో బయట పెట్టిన స్టఫ్ అంతా మళ్ళా మనం fridgeలో తోసేద్దాం. సో తోసేయటం కాదు, ఈసారి నీట్గా organize చేసి పెట్టాలి. మన టార్గెట్ ఎవరు తాకినా కానీ డిస్టర్బ్ అవ్వకూడదు fridgeలో సామాన్ అంతా. ఎన్ని రోజులు చూసినా అలానే ఉండాలని target. Let's see how it will be.
ఇక్కడ మనమైతే పికిల్స్ అన్నీ స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ జార్స్ తీసుకున్నాము. సో, ఆ గ్లాస్ జార్స్ అన్నీ విడివిడిగా పెట్టకుండా ఒక కంటైనర్‌లో సెట్ చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది అని నేను ఈ కంటైనర్‌లో పెట్టేసుకున్నాను. ఈ కంటైనర్స్‌లో ఇంతకుముందు వెజిటబుల్స్ పెట్టుకొని వీటిని యూజ్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో, వీటికి లిడ్ కూడా ఉంటుంది ఈ కంటైనర్స్‌కి. కానీ ఈసారి ఈజీగా యాక్సెస్ ఉండాలి మనము తీసుకోవడానికి అన్నిటికి అనేసి ఈ కంటైనర్స్ యూజ్ చేయట్లేదు. సో, డిఫరెంట్‌గా ప్లాన్ చేద్దాం అనుకున్నాం కదా! సో, నెక్స్ట్ ఈ కంటైనర్‌లో కూడా దీనికైతే లిడ్ ఉండదు. సో, దీంట్లో కూడా ఇవి సాసెస్ ఉంటాయి కదా! యాక్చువల్‌గా సాసెస్ అన్నీ మనం డోర్ దగ్గర ప్లేస్ చేసుకుంటూ ఉంటాము. కానీ అంత అవసరం లేదు అని అనిపిస్తూ ఉంది. సో, డోర్ దగ్గర పెట్టకుండా నేను ఈ కంటైనర్‌లో పెట్టుకుంటున్నాను. ఇవెప్పుడో కదా మనం యూజ్ చేసేది. సో, నేనిప్పుడైతే ఫ్రిడ్జ్ సర్దడం స్టార్ట్ చేసేసాను. యూజువల్‌గా ఈ డోర్ దగ్గర మనము అన్ని సాసెసు, మసాలాలు అవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా! సో, నేను ఈసారైతే ఇలా ప్రిఫర్ చేయాలనుకోలేదు. ఎప్పుడు లాంగ్ టైమ్ నుంచి ఇలానే నేను సర్దుకుంటూ ఉన్నాను. అంటే సాసెస్ అన్నీ ఈ డోర్ దగ్గర పెట్టుకునేలా ఈసారి మార్చేసేయాలనుకున్నాను కాబట్టి ఈజీ యాక్సెస్ ఉండేలాగా సెట్ చేసుకుంటున్నాను. సో, that two అందరూ రోజు వాడే వస్తువులు ఉన్నాయి కదా! మా ఇంట్లో వాళ్ళందరూ టచ్ చేసేవి. అవి మాత్రం ఈజీ యాక్సెస్‌గా నేను పెట్టాలి అని అనుకున్నాను. సో, మా వాళ్ళు రోజు ప్రిఫర్ చేసేది మిల్క్ వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. కర్డ్ వాళ్ళే తీసుకుంటూ ఉంటారు. సో, అందుకని అవి డోర్ దగ్గర ఈజీగా తీసుకుంటూ ఉన్నాను. యాక్చువల్‌గా ఇవన్నీ నేను లోపల ప్లేస్ చేసినప్పుడు మా బాబు కానీ, మా హస్బెండ్ కానీ వాళ్ళందరూ అక్కడేమన్నా నేను బాటిల్స్ అలా పెట్టుకొని ఉన్నా, లేకపోతే లెఫ్ట్ ఓవర్ ఫుడ్ పెట్టున్నా, మిగిలిపోయి ఉన్న ఫుడ్ పెట్టినా కానీ వాళ్ళ ఇవి తీసుకుంటా వాటన్నిటిని వెనక్కి తోసేయటము, నేను వాటిని చూసుకోక అవన్నీ పాడవటము
జరుగుతూ ఉంటుంది.
యూజువల్‌గా జెంట్స్‌ని గాని, పిల్లల్ని కానీ తీసిన వస్తువులు అక్కడే పెట్టండి అనంటే, లేకపోతే జాగ్రత్తగా తీసుకోండి పడవేయకుండా అనంటే అని ఏదో ఒకటి చెప్తూ నువ్వే చెయ్యి అంటారు.
అన్నీ ఎక్కడ ఉండాల్సినవి అక్కడ పెట్టాక మన ఫ్రిడ్జ్ ఎలా ఉందో చూసేద్దామా?
సో, ఇక్కడైతే మన ఫ్రిడ్జ్ నీట్‌గా రెడీ అయిపోయింది. సో, ఏవి ఎక్కడ ఎలా పెట్టుకున్నానో ఒకసారి చూసేద్దాం. ఇదైతే ఈ ఫ్రిడ్జ్‌కి ఫ్రీజర్. దీంట్లో చాలా వరకు ఫ్రోజన్ ఐటెమ్స్ అన్నీ పెడుతూ ఉంటాను. సో, ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్ కూడా 6 ఫీట్ వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని సామాన్లు దీంట్లో పడతాయి. అందుకని ఎక్కువ వరకు నేను ఫ్రీజర్‌లోనే పెడుతూ ఉంటాను. కానీ ఈ ఫ్రీజర్‌లో పెట్టినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలి. అక్కడ హోల్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా ఫ్రీజర్‌లో, అక్కడ మాత్రము ఎయిర్ ఫ్లో అయ్యేలాగా ఉంచాలి. లాస్ట్ టైం తెలియక మొత్తము ఇండియా నుంచి పిండిలు అవి తీసుకొచ్చినప్పుడు అన్నీ డంప్ చేసేసాము, ఖాళీ ఉంది కదా అని. గాలి రాక ఐస్ అంతా గడ్డ కట్టుకొని పోయి వాటర్ లీక్ అయ్యి ఫ్రిడ్జ్ అయితే చాలా మొరాయించేసింది. గుయ్యని సౌండొచ్చేది. మాకది అర్థం కాక వాళ్ళని పిలిస్తే వాళ్ళైతే సజెషన్ ఇచ్చారు. ఇలా కాదు స్టఫ్ చేయాల్సింది. మొత్తం మీరు డంప్ చేసేసారు. గాలి ఫ్లో అవ్వాలి అని చెప్పారు. సో, అప్పటినుంచి చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని ప్లేస్ చేస్తూ ఉంటాము. సో, ఇండియా నుంచి పిండ్లు అవన్నీ తీసుకొనొస్తుంటాం. జొన్న పిండి, సజ్జ పిండి, ఇంకా మినపపిండని సో మెనీ థింగ్స్ తీసుకొనొస్తూ ఉంటాము. అవన్నీ మనకి బయట పెడితే కొంచెం కరుణెక్కినట్టు ఉంటాయి కదా! టేస్ట్ అదంతా. సో, అవన్నీ కూడా నేను ఫ్రీజర్‌లోనే పెడుతూ ఉంటాను. కొన్నేమో ఇక్కడ రెఫ్రిజిరేటర్ కింద పెడుతూ ఉంటాను. అలా పైన ఫ్రీజర్‌లో అయితే ఆ థింగ్స్ ఉంటాయి. అండ్ పికిల్స్ ఉంటాయి కదా! మనము ఎప్పుడు వాడనివి, అసలు ఓపెన్ చేయనివి, అవి అన్నీ కూడా ఫ్రీజర్‌లోనే ఉంటాయి. సో, fridge బాటమ్‌లో 2 డ్రావర్స్ ఇస్తారు. సో, వాటిలో ఏమైనా పెట్టుకోవచ్చు. దాని పైన ఉండే అర ఇది. సో, ఈ ప్లేట్ మీద నేను ఆ వెనకాలంతా ఒక కంటైనర్ ఉంటుంది. ఆ కంటైనర్‌లో జాడీలు అవన్నీ పెట్టేసాను. అంటే బాటిల్స్ ఉంటాయి కదా! జార్స్ అవి. వాటిలో పికిల్స్ పెట్టేసి అవన్నీ లోపల పెట్టేసాను. ఈ ముందంతా ఈ ఘీ కానీ, మా వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేవన్నీ నేను ఈ ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాను. వాళ్ళు వెనకాలవి తాకాల్సిన అవసరం అయితే లేదు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, రోజు రెగ్యులర్‌గా వాడుకునే పికిల్స్ ఇవన్నీ ముందు ప్లేస్ చేసేసాను. సో, కెచప్ ఉంటుంది కదా! అవి 2 బాటిల్స్ ఉన్నాయి. ఒకటైతే వాడము. అది వెనకాల పెట్టేసి వాడేది ముందు పెట్టాను. సో, ఇటు సైడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి పిండులుంటాయి కదా! సో, జొన్న పిండి, సజ్జ పిండి ఎంత ఫ్రీజర్‌లో పెట్టినా ఇంకా ఉన్నాయి కదా! సో, ఆల్మోస్ట్ 5 కేజెస్ అలా తీసుకొనొస్తూ ఉంటాము ఒక్కొక్క ఐటెము. అవన్నీ పెట్టాలి కదా లోపల. అందుకని ఇక్కడ పెట్టేసాను. ఆ ఎనకాలవైతే వాళ్ళెవ్వరూ తాకాల్సిన పని లేదు. సో, ఈసారి కొత్తగా అరేంజ్ చేసుకున్నాను. ఈ ముందు ఫ్రంట్ ఉన్నవే వాళ్ళు తాకాల్సినవి. తీసినా కూడా ఆ ఫ్రంట్‌లోనే పెట్టేస్తారు కాబట్టి సో, మాక్సిమము నేను పాడవ్వకుండా నీట్‌గానే మెయింటైన్ చేయొచ్చు. సర్దినవి సర్దినట్టు ఉండొచ్చు అని అనుకుంటున్నాను. చూడాలి, ఒక 4, 5 డేస్ ఆగితే గాని మనకి అర్థమవ్వదు. ఎలా మెయింటైన్ చేస్తారు ఏంటి అననేది. ఎలాగైనా బాటిల్సు విడిగా పెట్టుకునేదానికి, ఒక కంటైనర్‌లో పెట్టుకొని పెట్టుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంది అనిపిస్తుంది. ఆ కంటైనర్‌లో పెట్టి అన్ని గ్రూప్‌గా పెట్టినప్పుడు వాటిపైన ఇంకా కూడా పెట్టొచ్చు స్టఫు. లేకపోతే వరుసగా పెట్టుకున్నప్పుడు వాటి మీద ఏమీ పెట్టడానికి ఉండకుండా ఉంటుంది. సో, ఇదైతే కంటైనర్‌లో ప్లేస్ చేయటము నాకు బాగా నచ్చింది. సో, ఈ సెకండ్ ర్యాక్‌లో నేను క్యారెట్ అవి కాస్ట్‌కోలో తీసుకొనొస్తూ ఉంటాము. బల్క్‌లో వస్తాయి. చాలా వస్తాయి. కాబట్టి వీటిని రోజు జ్యూస్‌లో అట్లా యూజ్ చేస్తూ ఉంటాను. అందుకని వాటి పైనంతా తీసేసి ఒక కంటైనర్‌లో పెట్టుకుంటే ఈజీ యాక్సెస్ ఉంటుంది తీసుకోవడానికి అని ఇవన్నీ దాంట్లో ప్లేస్ చేసి పెట్టుంటాను. అండ్ దీని వెనకాల మనము ఆల్రెడీ ఓపెన్ చేసిన కవర్స్ ఉంటాయి కదా! వాటన్నిటికి పిన్స్ వేసి వెనకాల పెట్టుకొని ఉంటాను. అవన్నీ మనము ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఈ ర్యాక్‌లో అయితే ఆల్రెడీ ఓపెన్ చేసినవే ఉంటాయి. మనము వెతుక్కోవాలి అని అనుకుంటే కొన్నిసార్లు డబ్బాల్లో వేసి మిగిలిపోయినవి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటూ ఉంటాం కదా! సో, అవన్నీ పిన్‌లు వేసి ఇక్కడ పెట్టుకొని ఉంటాను. అండ్ ఇవి ఉంటాయి కదా మసాలాలు. ఈ మసాలాలన్నీ కూడా ఈ ర్యాక్‌లోనే పెట్టుకొని ఉంటాను. సో, ఎగ్స్ ఉంటాయి. ఎగ్స్ గాని, ఎగ్స్ ఫ్రీక్వెంట్‌గా వాడుతూ ఉంటాం. అందులో ఇంట్లో వాళ్ళందరూ టచ్ చేసేయి కదా ఎగ్స్ అవన్నీ. అందుకని ఫ్రంట్‌లో పెట్టాను. వాళ్ళు ఆ వెనకాలవైతే మోస్ట్‌లీ తాకాల్సిన అవసరం ఉండదు కాబట్టి, మిగిలినవేమన్నా కావాలి అంటే మనము ఇచ్చిన వాళ్ళు బాటిల్స్‌లో పోసేస్తారు. సో, ఇబ్బందుండదు. అందుకని అన్నీ ఇక్కడ ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను. సో, ఇది థర్డ్ ర్యాకు. దీంట్లో ఆల్‌మోస్టు మాక్సిమం సామానంతా కింద రెండిట్లో ఫిల్ అయిపోయాయి. అండ్ ఈ థర్డ్ ర్యాక్‌లో ప్రోబయోటిక్స్ అనేసి డాక్టర్ సజెస్ట్ చేశారు. పిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ ఇవి బయట నుంచి తెచ్చాము. ఇవి కూడా ఎక్కువ బల్క్‌లోనే వస్తాయి, కాస్ట్‌కోలో అట్లా తీసుకొనొచ్చినప్పుడు. అండ్ వీటన్నిటిని ఒక ప్లేస్‌లోనే పెట్టేశాను. అప్పుడప్పుడు యూజ్ చేసే sauces, vinegar and cheese, ranch అట్లాంటివన్నీ అంటే పిల్లలు కూడా తీసుకొని యూజ్ చేసుకునేలాంటివన్నీ ఈ పై ర్యాక్‌లోనే పెట్టేసాను. కింద 2 డ్రావర్స్ ఇచ్చారు అని చెప్పాను కదా! సో, వాటిల్లో ఈ చపాతీలు ఎప్పుడైనా చేసుకోలేనప్పుడు ఉంటాయి అని చపాతీస్ తెస్తాము రెడీమేడ్‌యి. ఆ చపాతీస్ కానీ, నాన్స్ అండ్ మీల్ మేకరు ఇవన్నీ ఒక డ్రావర్‌లో పెట్టేసాము. ఇంకొక డ్రావర్ అయితే ఖాళీగా ఉంది. అండ్ పైన ర్యాక్ కూడా ఆల్‌మోస్ట్ మొత్తము ఖాళీగానే ఉంది. మనం చేతిలో వస్తువు ఏమన్నా పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఇడ్లీ పిండి, దోస పిండి అవన్నీ చేస్తాం కదా! అవన్నీ పెట్టుకోవడానికైనా పై ర్యాక్ సరిపోతుంది. మనకి ఫ్రిడ్జ్‌లో చాలా ప్లేస్ ఆక్యుపై చేసేది దోస పిండి, ఇడ్లీ పిండి రెడీ చేసినప్పుడే. అప్పుడు పెద్ద పెద్ద వెజల్స్‌లో పెడతాం కాబట్టి, అవి పెట్టడానికి ప్లేసు అంటే పైన ఉండే ప్లేటు సరిపోతుంది అని నేను అది మొత్తం వదిలేసాను. సో, చేతిలో వస్తువు ఏమైనా కానీ పెట్టుకోవాలి అంటే దాంట్లో పెట్టేసుకోవచ్చు చిన్న చిన్నవి. పైన ఉండే డోర్ కానీ, లోపల కానీ మొత్తము ఆ పిండిలు ఇంకేమైనా వాడనివి అలాంటివన్నీ దాంట్లో స్టఫ్ చేసేసాము. And coming to this door, యాక్చువల్‌గా అయితే ఈ డోర్‌కి మనము అన్నీ అంతకుముందు సాసెస్ అని, పొడులని అవన్నీ పెట్టుకునే వాళ్ళము. సో, ఇప్పుడు అలా కాకుండా నేను ఈజీ యాక్సెస్‌లో ఉండే విధంగా ఎంత పని ఉన్నా కానీ ఈజీగా నేను పిక్ చేసుకోవడానికి వెజిటబుల్స్ అవన్నీ బావుంటుంది అని ఇది ఇక్కడ ప్లాన్ చేసుకున్నాను. సో, ఎక్కువగా వాడేది మిల్కు, కర్డు, ఇవి ఇంట్లో వాళ్ళందరూ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి అవి ఇక్కడే పెట్టేశాను. అండ్ వెజిటబుల్స్ అన్నీ మనం చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి ఈజీగా అననేసి నేను ఈసారైతే ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. సో, ఎట్లైనా మనము వారానికి ఒకసారే కదా వెజిటబుల్స్ తెచ్చుకునేది. అది వారానికి అంటే పెద్ద ఎక్కువ బస్తాలు బస్తాలు ఏం తీసుకొని రాము కదా! కొన్ని కొన్ని కూరగాయలే కాబట్టి ఇక్కడ సరిపోతుంది. అండ్ కింద డ్రావర్ కూడా ఆ 2 ఖాళీగానే ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం ఎక్స్‌ట్రా ఎవరైనా వస్తున్నారని ఎక్స్‌ట్రా తెచ్చుకున్నా కానీ దాంట్లో పెట్టేసుకోవచ్చు అని ప్లాన్‌తో ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవైతే ఎవరు తాకాల్సిన అవసరం ఉండదు. వాళ్ళకేమన్నా కావాలంటే టమోటా అవే కాబట్టి తీసేసుకుంటారు. అండ్ ఇక్కడ గూడా ఖాళీయే ఉంది కాబట్టి ఆ ఎగ్స్ పైన అక్కడంతా మనం ఏమైనా ఎమర్జెన్సీదేమన్నా ఉంది అంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. సో, ఇలా ఆర్గనైజేషన్ అయితే నేను చేసుకున్నాను.
అండ్ ఇల్లైనా కానీ, fridge అయినా కానీ, ఏదైనా ఖాళీగా ఉంటేనే చాలా బావుంటుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన చేతిలో వస్తువు కానీ, ఇంకేమన్నా వస్తువు కానీ తీసుకొనొచ్చినప్పుడు ఇంట్లో పెట్టుకోవాలన్నా, ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవాలన్నా అయితే ఖాళీగా అయితే ఉండాలి. అప్పుడే మనకి చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. అలా కాకుండా చిందరవందరగా పెట్టుకొని ఉండి, అవన్నీ తీయడానికే కష్టంగా ఉన్నప్పుడు చాలా ఇరిటేషన్‌గా అనిపిస్తుంది. పక్కన ఎవరైనా మాట్లాడుతున్నా గానీ మనకి ఈ పని ప్రెషర్ వల్ల చిరాకేస్తూ ఉంటుంది. సో, అలా కాకుండా నా ఫ్రిడ్జ్‌లో చాలా ఖాళీ ఉంటే బావుంటుంది అనే ఇంటెన్షన్‌తో నేను ఇలా సర్దుకున్నాను. అండ్ then ఈజీగా యాక్సెస్ ఉంటుంది తీసుకోవడానికి. ఎవరు తాకినా కూడా ఫ్రిడ్జ్‌లో సామానంతా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ తక్కువుంటాయి. అండ్ వాళ్ళు ముందు ముందువే తాగుతారు కాబట్టి సో, అక్కడే పెట్టడానికి ట్రై చేస్తారు. అండ్ మనము సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది అని అనిపిస్తుంది ఇలా సర్దడం వల్ల.
వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడ సెట్ చేసుకున్నాను. అండ్ రిమైనింగ్ ఎప్పుడు వాడనివన్నీ అక్కడ సెట్ చేసుకున్నాను. ఇదేనండి మన fridge organization. So reorganization ఎప్పుడు ఉండేది ఒక విధంగా ఉంది. నాకు వీలుగా నేను ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా చాలా ఖాళీ ఉంది మనకి. ఈజీగా ఏమి కర్రీస్ చేయాలనేది ఈజీగా చూసుకొని నేను ఇలా పిక్ చేసేసుకుంటే సరిపోతుంది అని అనిపించింది. That's it for today. Thank you all. Thanks for watching this video.
మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చినట్లయితే please like and subscribe this channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావడానికి ఈ ఛానల్‌ని సపోర్ట్ చేయండి.